ఇప్పుడు ఏ మాత్రం గిట్టుబాటు అవుతా మీకు మీ ఇంట్లో అందరూ పనులు చేస్తున్నారు కదా ముడి సరుకులు వేలు వస్తుంది ఇప్పుడు నువ్వు ఈ డిజైన్స్ అన్ని చేస్తున్నా ఇరవై వేలు అంటే మొత్తం అంత కష్టపడతారా సార్ సింగిల్ కాదు మీ ఊర్లో అందరూ పనిచేసినప్పుడు ఏ మాత్రం ఏ కుటుంబానికి ఎక్కువ వస్తుంది ఏ డిజైన్స్ ఎక్కువ వస్తుంది ఒక ఆలోచన దానికి ఏ డిజైన్ కంటే ఎక్కువగా ఆల్ ఓవర్ డిజైన్స్ ఇప్పుడు ఎక్కువ డిమాండ్ ఉంది సార్ ఎందుకంటే ఎక్కువగా ప్రొడక్ట్స్ ఇవేమి ఎక్కువ అవుతున్నాయండి బయట మార్కెటింగ్ కూడా ఇవే బాగుంది సార్ వీటి ప్రత్యేకత ఏంటంటే అండి రెండు వైపు డిజైన్ ఒకలాగే వస్తుంది సార్ పైన కింద కూడా దీనిపైన ఏది కింద డిమాండ్ తెలియదు ఉప్పాడ ఎనీవేర్ ఇస్ ఇన్ డిమాండ్ సార్ సెల్లింగ్ వెరీ వెల్ ఇస్ టెక్నిక్ లర్న్ ఫ్రమ్ బెంగాల్ సార్ బట్ వీ హ్యాక్చువల్లీ దిస్ అది చామని కాదా చామదని ఏంటి ఒకటి చూపించండి సార్ జామదా చాందానీ ఇది ఏంటంటే సార్ ఇది సేమ్ పక్కదాన్ని సార్ జామదాని డిజైన్ రాదు సో ప్రైస్ చాలా పడిపోతుంది సార్ ఇది నాలుగు వందల ఇది అయితే పదివేల ఐదు వందలు సార్ వీళ్ళు సార్ మన ఎన్ని సార్ పట్టు పట్టు <laughs> uh -huh. This mm. cotton. by this is called Shico, sir. Mm. This is less costly. Yeah, this yeah. is silk by silk, <laughs> so it's ah, oh. more costly. <laughs> mm. This is 8400 8400 rupees. 2500 Ah, This is the difference. Thank you.

మా దగ్గర నూట యాభై మంది సభ్యులు ఉన్నారు సార్ నూట యాభై మంది పని కల్పించగలుగుతున్నాం మేము పూర్తిగా ఆఫ్ ప్లస్ ఐదు ఆరు స్టేట్స్ సప్లై చేస్తున్నాం ఇంకా యాభై మందిని ఫండ్స్ లేవు ఫండ్స్ అవైలబుల్ అంటే మనకి క్యాష్ తక్కువ ఉంటుంది ఒకటి ఇంకోటి ఇంతకుముందు గతంలో ఐదు సంవత్సరాల నుంచి మనకి ఏమి ఇవ్వలేదు సార్ మన గవర్నమెంట్ ఇచ్చినాయి తప్ప ఏమి ఒక రూపాయలు ఇరవై నాలుగు స్కీములు తీసేసి ఒక ఇరవై నాలుగు వేలు పెట్టారండి ఆ ఇరవై నాలుగు వేలు స్కీమ్లు మేము రూపాయలు కాయాలని మేము కోరుకుంటున్నా ఎక్కడ ఏమి ఇది మదనపల్లి టౌన్ లో అదేమో ఊర్లో ఉండేది ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ ఎన్ని మగ్గాలున్నాయి రెండు వేలు వేలున్నాయి కూడా ఎన్ని క్లస్టర్స్ ఉన్నాయమ్మా ఈ విధంగా రాష్ట్రంలో థర్టీ ఫైవ్ కదా యూ క్లస్టర్స్ టోటలీ ఇన్ ది స్టేట్ ఎందుకంటే వీళ్ళంతా కూడా కాన్సన్ట్రేటెడ్ ఉన్నాయి ఒక వంద ప్లేసులు ఉన్నాయా యాభై ఉన్నాయా రెండు వేలు ఉన్నాయా క్లస్టర్స్ సపరేట్ పార్క్ పెడితే నేనైతే పార్కే కాదు నేను ఏంటంటే క్లస్టర్స్ వారిగా ఐడెంటిఫై చేసి స్కిల్ డెవలప్మెంట్ చేసి మార్కెటింగ్ కూడా ఎన్ టు ఎన్ చేస్తాను స్కీమ్